హాయ్ అండి, నమస్తే అండి. సో మనం చూడిదార్ కానీ ఏదైనా సరే, నేనైతే చూడిదార్ చూపిస్తాను. పైన భుజాలు జాయింట్ చేసిన తర్వాత దారాలు కనిపిస్తాయి కదా, దారాలు అలా కనిపించకుండా పీసులా కనిపించకుండా మనం క్లోజ్ చేసినట్టుగా రావాలి అంటే ముందు నేను ఇది రౌండ్ నెక్, రౌండ్ నెక్కి ఆల్రెడీ మెడ కుట్టేసాను. మెడ కుట్టేసిన తర్వాత మళ్ళీ పైన కుట్టు వేస్తాం కదా, ఈ చిన్న ముక్క ఫస్ట్ ఒక one inch one and half inch వరకు పై కుట్టు వేయకూడదు. అంతే, లోపలికి తిప్పేసిన తర్వాత మెడ ముక్క లోపలికి తిప్పేసిన తర్వాత ఇలా తిప్పేసిన తర్వాత పైన కుట్టు వేసేస్తాం కదా అద్దినట్టు ఉండడం కోసం. అది ఫస్ట్ ఇటు ఇటువైపు అటువైపు కూడా జస్ట్ ఒక వన్ ఇంచు అద్దినట్టు ఉండడం కోసం పై కుట్టు వేయకూడదు, అంతే. మిగతా అంతా తిప్పేయడం అంతా మామూలే. తర్వాత ఇలా భుజం మీద భుజం పెట్టినప్పుడు ఇది ఏదైతే పైన చిన్న ముక్క ఉంది కదా, ఇది ఎక్స్ట్రాగా ఉంచుకోవాలి. మెడకుట్టు మెడ ముక్క కొంచెం ఎక్స్ట్రా ఉంచాను ఒక పార్ట్కి, ఇది బ్యాక్ పార్ట్కి కొంచెం ఎక్స్ట్రా వచ్చింది చూడండి, పైన ఎక్స్ట్రా కనిపిస్తుంది. ఇప్పుడు ఇలా ఒక భుజం మీద ఒక భుజం పెట్టి ఈ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని మెడ ముక్కని ఇటువైపు తిప్పేసి పైన కుట్టు వేసేయాలి. కుట్టు వేసేయాలి. మళ్ళీ రెండు కుట్లు వేస్తాం కదా జాయింట్ కాబట్టి. వేసేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే ఈ ఎక్స్ట్రాగా ఉందో ఆ దాన్ని కట్ కట్ చేసేస్తాం. కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ ఈ ఆ ఒక్క ముక్కని ఇటువైపు తిప్పేస్తాం. అంటే ఇలా తిప్పేస్తే చూసే కదా మనకి చక్కగా ఫినిషింగ్ చాలా నీట్గా పీస్ కనిపించడం. స్టార్టింగ్లో పీస్ పీస్లా కనిపించట్లేదు కదా, అంటే ఓపెన్లో కనిపిస్తుంది అనమాట, ఇలా క్లోజ్ అయినట్టు కనిపిస్తుంది అనమాట. సో అలా మన జాయింట్ బ్లౌజెస్ కూడా అలాగైతే కొన్ని వేసుకోవచ్చండి. ఇది ఈ చూడిదార్కి డిజైన్ అనమాట, ఇది పెట్టాను స్కాలప్ డిజైన్ వచ్చి ఇది మధ్యలో మళ్ళీ ఇలా డిజైన్ వస్తుంది. సో ఇది కూడా నేను అప్లోడ్ అయితే చేశాను, ఎలా తీసుకోవాలి ఏంటి మెజర్మెంట్స్ అన్నీ. ఎవరికైనా కావాలంటే ఒకసారి వాచ్ చేయండి. అలాగే నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకే అండి, thank you అండి.